ఈరోజు మన వీడియోలో టమాటా పుదీనా చట్నీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, టమాటా, కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనిద్దాం. 80% మగ్గిపోయిందండి. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చట్లోకి తాలింపు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేగనివ్వాలి. తాలింపు వేగాక ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చట్లోకి తాలింపు వేసుకుందాం. టమాటా పుదీనా చట్నీ రెడీ అయ్యిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.